హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు గురు రియల్టర్స్ ఉయ్యూరు. ఈరోజు మనం చూడబోతున్న ఈ ప్రాపర్టీ ఉయ్యూరులో వచ్చినటువంటి కమర్షియల్ రెసిడెన్షియల్ ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మీరు ఆల్రెడీ ప్రోమో అయితే చూసారండి. ఈ వీడియో వచ్చేసి ఫుల్ వీడియో అండి. మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్లయితే మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి commercialproperty. స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అలాగే షాప్ వెనుక భాగంలో 125 గజాల్లో G+1 pent house నిర్మాణం చేసినటువంటి రెసిడెన్షియల్ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఈ హౌస్ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్లయితే మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి commercialproperty, నెక్స్ట్ వన్ వచ్చేసి ఇండిపెండెంట్ హౌస్ అండి, G+1 pent house అండి. ఈ విజువల్స్లో చూస్తున్నటువంటి ఈ హౌస్ వచ్చేసి G+1 independent house అండి. 125 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఈస్ట్ ఫేసింగ్ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది ఒక commercialproperty అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఉయ్యూరు మెయిన్ రోడ్లో ఉన్నటువంటి 40 ఫీట్ రోడ్స్ అండి. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి స్కూళ్ళు, కాలేజెస్ దగ్గరలో ఉన్నటువంటి ఈ commercialproperty సేల్కి రావడం అయితే జరిగిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ కమర్షియల్ ప్రాపర్టీని అయితే విజిట్ చేయగలరండి. ఇప్పుడు ఈ షాప్ పక్కన వచ్చేసి 6 అడుగులు నడకదారండి ఇండిపెండెంట్ హౌస్కి. ఇండిపెండెంట్ హౌస్ వచ్చేసి మీకు రెసిడెన్షియల్ ఏరియా అండి, రెసిడెన్షియల్ ఫ్లాట్ అండి. G+1 pent house అండి. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి హాల్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ అండి ఇది. నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు కిచెన్ ఏరియాని అయితే ప్రొవైడ్ చేశారండి. ఇది కిచెన్ ఏరియా అండి. అన్ని కూడా సిమెంట్ కబోర్డ్స్ అయితే ప్రొవైడ్ చేశారు కిచెన్ ఏరియాలో. చాలా స్పేషియస్గా ఉందండి. 125 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి ఇండిపెండెంట్ హౌస్ని. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి వాష్ ఏరియాని అయితే ఏర్పాటు చేశారండి.
బ్యాక్ సైడ్ వాష్ ఏరియా అండి. బాత్రూమ్స్ అండి, వాష్ ఏరియా. ఉత్తరం వైపు సందండి. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి. ఫస్ట్ ఫ్లోర్ చూద్దాం. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి సేమ్ ప్యాటర్న్తో ఉన్నటువంటి ఒక బెడ్రూమ్, ఒక బాత్రూము, ఒక కిచెను. ఇప్పుడు చూడబోతుంది పెంట్ హౌస్ అండి. పెంట్ హౌస్ వచ్చేసి ఉత్తరం వైపు నడకదారండి. మెయిన్ ఎంట్రన్స్ హాల్ అయితే ప్రొవైడ్ చేశారండి. మొత్తం కబోర్డ్స్, సిమెంట్ కబోర్డ్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. సీలింగ్ అండి. ఇది వచ్చేసి న్యూ వన్ అండి, న్యూలీ కన్స్ట్రక్షన్ అండి. పెంట్ హౌస్ వచ్చేసి హాల్ ఏరియా అండి. ఈ హాల్ ఏరియా అంతా కూడా చాలా స్పేషియస్గా ఉందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఈ G+1 pent house అయితే సేల్కి పెట్టడం జరిగిందండి. కిచెన్ ఏరియా అండి. చాలా స్పేషియస్గా ఉన్నటువంటి కిచెన్ ఏరియా. సిమెంట్స్ కబోర్డ్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. పైన పెంట్ హౌస్ మొత్తం కూడా రేకుల షెడ్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి బాత్రూమ్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. వాష్ ఏరియా మరియు బాత్రూమ్స్ అండి. ఉత్తరం వైపు అండి. ఇది వాష్ బేసిన్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఏజీ కాలేజీ ఉంటుందండి. ఈ కమర్షియల్ ప్రాపర్టీని కనుక విజిట్ చేయాలనుకున్నట్లయితే స్క్రీన్పై కనిపిస్తున్న మా నెంబర్ను సంప్రదించగలరు. ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.